అమ్మా జనని, నీ బంగారు పాలన 10,000 వందనాలు తల్లి.
అమ్మ కుమార్తె, నేను నూరేళ్ళు చల్లగా వర్ధిల్లావు అమ్మ కుమార్తె.
అయినా
అమ్మ కుమార్తె, పొద్దుననగా జొన్నతని కాదులు పోయావే, ఇంత ఆలస్యంగా వచ్చావు, నీ వచ్చిన పని ఏమన్నా తెలుపు తల్లి?
మా అవును తల్లి. అమ్మా జనని, మా ఎన వేసిన జనచేనికి నన్ను పంపావు కదా.
అమ్మ కుమార్తె. అవును తల్లి.
ఎనుగు 16 ఏనుగు తిరిగి రావాలని చెప్పావు.
అవునమ్మా.
కేకలేసి గువ్వలు తోలి రమ్మన్నావు కదా.
అవును తల్లి.
7 గడియల లోపల తిరిగి రావాలని చెప్పావు కదా. అలానే నా 7 మంది చెలికతలు నా వెంట తీసుకొని మీరిచ్చిన వెండి గొడుగు నా చేత పట్టుకొని మా అన్న వేసిన జనచేని కారు వెళ్ళానమ్మా.
అవునమ్మా. అవును కదా తల్లి.
ఆ తర్వాత ఉత్తరము, దక్షిణము, తూర్పు ఎక్కడే గాని ఒక కర్రైనా మోడు పెట్టలేదు.
తర్వాత ఎక్కడికి వెళ్ళావు తల్లి?
పరమట వైపు వెళ్ళాను. ఆ పరమట వైపున ఒకటే ఒక్కర మోటు పెట్టింది. ఆ ఒక కర్ర నా చిన్ని చిన్ని చేతులతో కోసి బెండుకు బెండు అతికించి ఆ చిలకల బండిని తయారు చేశాను.
అమ్మ కుమార్తె,
ఆ చిలకల బండికి ఆయుష్ కలగాలంటే నా 7 మంది అనగా నా మనసారా వేడుకున్నాను. ముక్కోటి దేవుడు నా మనసారా వేడుకున్నాను. ఆ చిలక అవతారం ఎత్తి నా చిలకల బండిని ఆయుష్ కలిగించాడు. ఆ తర్వాత ఆ చిలకల బండిలో కొలువు తీరి నీ ఉండే అదా మేడకు వచ్చాక ఇంత ఆనందం చేశానమ్మా.
చాలా సంతోషం తల్లి. అమ్మ కుమార్తె,
అమ్మ జనని.
ఇంత మంచి పని చేసినందుకు నా మనసు చాలా సంతోషంగా ఉంది తల్లి.
అవునా తల్లి?
ఈ సంతోష సమయమందున ఏదైనా ఒక వరం కోరుకోదలుస్తాను.
అమ్మా, ఇటువంటి సందర్భంలో నాకు చిన్ని కోరిక.
అమ్మ కుమార్తె.
అదేమిటంటే ఈ పావుగొండ 16 వీధులు మెరమన తిరగాలని, బ్రాహ్మణ వీధిలో కొలువై తీరాలని నా మనసులో కోరికుందమ్మా.
అమ్మ కుమార్తె, మన పావుకొండ 16 వీధులు మెరవని జరగాలని నీ మనసులో కోరికమ్మా.
అవును తల్లి. అవును తల్లి.
అలాగే పంపిస్తాను తల్లి.
అలాగేనమ్మా.
పూర్వ మెరవని పోవాలంటే కొదవేమున్నది రవని చిన్నమ్మ. మెరవన పోవాలంటే కొదవేమున్నది రమణే చిన్నమ్మ. మొగలోల బాధాలకు తల్లి మెరవని పోవమ్మ మరి కత్తులారా. మొగలోల బాధాలకు తల్లి మెరవన పోవమ్మ ముత్తలతో కొమటోల బాధాలకు తల్లి మెరవని పోవమ్మ నిలుప చిన్నమ్మ. రాజు బాధారుకు తల్లి మెరవని పోవమ్మ రవని చిన్నమ్మ.
ఆ వడియ రాజబాదారుకు తల్లి మెరమన పోవమ్మ రమణే చిన్నమ్మ.
మంగళ వీధుల్లోన మెరవని తిరుగమ్మ రవని చిన్నమ్మ.
మా కాకల బాండ బాలరు తల్లి మెరమన పోవమ్మ ముద్దలతో
అమ్మా పది వేదులో బ్రాహ్మణ వీధులు మెరవని తిరుగమ్మ రవని చిన్నమ్మ.
బాదరు తల్లి మెరమన పోవమ్మ ముద్దలతో
అమ్మా కపవారి బాజారులోన కొలువే తీరమ్మ రవని చిన్నమ్మ.
పాపు వారి బాదారుకు తల్లి కొలవే తీరమ్మ ముద్దలతో
లోపుల తల్లి తిరిగి రావమ్మ చిన్నడా బిడ్డ.
ఆ బాబు కొండ 16 వీధులో పోయి రావమ్మ ముద్దలతో
అమ్మా తల్లి దీవెన బ్రహ్మ దీవెన నీకే బిడ్డగానే పోయి రావమ్మ.
ఆ తల్లి దేవెన బ్రహ్మ దీవెన పోయి రావమ్మ రమణే చిన్నమ్మ.
అమ్మా కుమార్తె,
అమ్మా జనని,
మన పావు కూడా 16 వీధులు మెరవడి తిరుగుతూ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర అంటూ ఈ 16 వీధులు మెరవ తిరుగుతూ కాపువారి బజారులో కొలువు తీరి 7 గడియల లోపల తిరిగి రావాలి తల్లి.
అవును తల్లి, అలాగేనమ్మా, అలాగే తల్లి.
అలాగేనమ్మా.
ఆ తల్లి దగ్గర తెలవ పొందాని రమణీయ చిన్నమ్మ
ఓ తల్లి దగ్గర తెలవ పొందానే రమణే తిన్నమ్మ గోవింద.
బావుగుండా 16 వేలు మెరమన పోతాది.
ఓ పావుగొండ 16 వేదలో మెరమన పోతానే గోవింద.
రమణీయ చిన్నమ్మ గోవింద. ఆ బావుగుండా 16 వేలు
ఓ పావుగొండ 16 వేదలో మెరమన పోతానే గోవింద. ఓ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ గోవింద.
దేవి వారి బజారులో
ఓ స్వామి బాదారుకు తల్లి మెరమన పోతాదే గోవింద. ఓ పాపనల్ల బాదారుకు తల్లి మెరమన పోతాదే గోవింద.
వారి
ఓ కాకల బాదారుకు తల్లి మెరమన పోతాదే గోవింద.
కోమిటి వారి
ఓ గోవింద నారాయణ అంటూ మెరమన పోతాదే గోవింద.
ఓ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ గోవింద.
బ్రాహ్మణ వారి వీధుల్లోన కుసుమని తీరినది గోవింద.
బాగుండ 16 గోవింద.
చిన్నమ్మ గోవింద.
రమణే చిన్నమ్మ గోవింద.
పావుగొండ 16 వీధులు మెరమన తీరినది.
ఓ బాబుగొండ 16 వేదలో మెరవన పోతాదే. ఓ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ గోవింద.